ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. ప్రభుత్వం కీలక ప్రకటన, వారికి జీతాలు రెట్టింపు. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, గత కొన్ని రోజులుగా తెలంగాణలోని ప్రభుత్వ ఉద్యోగులు వరుస శుభవార్తలు వింటున్నారు. కొన్నేళ్లుగా పెండింగ్లో ఉన్న ప్రమోషన్లకు సర్కార్ కూడా ఆమోదం తెలిపింది. అయితే పలు శాఖల్లో ఉద్యోగులకు పదోన్నతులు కల్పించు అయితే గత కొన్ని రోజులుగా తెలంగాణలోని ప్రభుత్వ ఉద్యోగులు వరుస శుభవార్తలు వింటున్నారు. కొన్నేళ్లుగా పెండింగ్లో ఉన్న ప్రమోషన్లకు సర్కారు ఆమోదం తెలిపింది. అయితే పలు శాఖల్లో ఉద్యోగులకు పదోన్నతులు కూడా లభించాయి. అలానే ఉద్యోగులకు బకాయిలో ఉన్న డిఏ చెల్లింపులు కూడా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ప్రస్తుతం ఉద్యోగులంతా ఫుల్ ఖుషీలో ఉన్నారు. ఈ క్రమంలో మరో కీలక ప్రకటన చేసింది. అయితే ఆ ఉద్యోగుల జీతాలు రెట్టింపు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఎన్నికల సంఘం ఉద్యోగులకు శుభవార్త చెప్పింది. ఎలక్షన్లో భాగస్వామ్యం అయ్యే బూత్ లెవెల్ ఆఫీసర్ల వేతనాన్ని రెట్టింపు చేసింది. దీనికి సంబంధించి ఎన్నికల సంఘం ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది. బిఎల్ఓలు, ఇతర సిబ్బంది చాలా శ్రమించారని, అందుకే వారి జీతాలు రెట్టింపు చేస్తూ నిర్ణయం తీసుకున్నట్లుగా ప్రకటించింది. బిఎల్ఓల వార్షిక వేతనాన్ని రెట్టింపు చేయాలని ఎన్నికల కమిషన్ నిర్ణయించింది. ఓటర్ల జాబితా తయారీ, సవరణలో పాల్గొన్న బిఎల్ఓల సూపర్వైజర్ల వేతనాన్ని కూడా పెంచాలని నిర్ణయించింది. వేతనాల పెంపుకు సంబంధించి రెండు వేల పదిహేను చివరిసారిగా నిర్ణయం తీసుకున్నారు. మళ్ళీ పదేళ్ల తర్వాత ఇప్పుడు వారి వేతనాలు పెంపే ఆదేశం జారీ చేశాము. అలానే తొలిసారి ఈఆర్ఓలు, ఏఈఆర్ఓలకు కూడా గౌరవ వేతనం అందిస్తామని ఎన్నికల సంఘం జారీ చేసిన ప్రకటనలో పేర్కొంది. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసం రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ ఎన్నికల కోసం ఈసీలు పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. బ్యాలెట్లో నోటా ముద్రణ, ఒక అభ్యర్థి పక్ ఒక్క పదవికే పోటీ చేయడంతో పాటు కుటుంబ సభ్యులందరికీ ఒకే చోటు ఓటు వేసే అవకాశం కల్పించనున్నారు. దీంతో పాటుగా ఓటరు జాబితాలో అనేక మార్పులు చేశారు. చనిపోయిన వారి పేర్లు తొలగించడమే కాక దీంతో పాటు కొత్తగా ఓటర్లను చేర్చి నూతన జాబితాను రూపొందించారు. అలానే ఈసారి ఎంపీటీసీ పోలింగ్ కోసం పింక్, అలానే జడ్పీటీసీ ఎలక్షన్ కోసం తెలుపు రంగు బ్యాలెట్ పేపర్లను రెడీ చేస్తున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.